Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn

ఎప్పుడైనా పోయి ఎందుకు డబ్బు నీకు మళ్ళా చెప్పు మళ్ళా మళ్ళా చెప్ప అబద్ధాలు చెప్పి తీసుకునేట్టు పది రుద్దు చేస్తే రాజీనామా ఎవరెవరి సంగతే అందరినీ తెలిసే వచ్చిన మీకు మొన్న నా దగ్గరికి వచ్చింటే చెబిదా ఏం జాగ్రత్త మీ నాయనం మీ అబ్బాయి జాగ్రత్త అనుకుంటావా డోపిడి డోపిడి అంటే దుర్గత అంత ఇంత అంత అంటే అంటే లోమీ అవగాహన సమస్యలు శరగుంపుతో తీసుకుంటాడు తీసుకుంటాడు వెట్టిపడే తీసుకుంటాడు తీసుకుంటాడు కుదిలేక డబ్బు తీసుకునని చెప్తావా హా కాలేజీలో డబ్బు తీసుకుకోకూడదు పని చేస్తానని చెప్తావా నాకేం లేదు హా నేను నేను ఏమీ చేయను ఎవరు నేను ఏమీ చేసుకో హా ఎవరు నేను మెకమ

మరి మనకు ఎందుకు లేదు బాధపడుతుంది వాళ్ళకి దోచి పెట్టేదానికి మీరెందుకు ఆమె అయినా కష్టపడతానో అబద్దాలు చెప్తున్నారు సబద్దాలు చెప్తున్నారు లేనే కడుతున్నారు పునిచేదినే మీ దృష్టికి నా దృష్టికి కావాల్సిన పనులే ప్రతి ఒక్కరు వాళ్ళతో మాట్లాడి ఆలోచిపెట్టి డబ్బులు ఇప్పించే లేకుండా మీది రాసి వాళ్ళకి ఇవ్వండి వాళ్ళు ఎవరో పిలిస్తే పోయే సమాధానం లేదు కూర్చోండి కానీ దానికి ఏదో వాళ్ళ కోసం ఇంత అంతలేని స్టాంపు వెనర్లు అందరు వసూలు చేసేది వాళ్ళ చేతిలో ఉండి ఏసీ వాళ్ళు వచ్చి పట్టుకుంటారని అన్నారు మీ దగ్గర దెబ్బలు ఎక్కి రాత్రి పుట్టేసారో పొందనిస్తారో ఎప్పుడు వేసారో ఇస్తానారు ఎప్పుడు ఇచ్చానారు